ఎక్కువేమైపోయింది కదా నాకు.
ఎప్పుడు ఎట్లా వాడు
కొంచెం
ఇట్లా వాడి పనిలో పెడితే ఎట్లా?
వచ్చేది ఇట్లా అవుతానువా? చక్కగా నిలబడా. మళ్ళా తాగిన అంట తాగిన అంటే చూపులు ఒక్కదంటాడు అట్లే.
ఏ పైన రెడ్డి
ఇంకెవరు అనుకుంటున్నావు?
పదివేలు వందనాలు సమ్మె, పదివేలు వందనాలు.
పదివేలు వందనాలా కొడక, పదివేలు వందనాలు ఊక్కుంటా కొడక.
పండ్లు పండ్లు
తాగిందంటే దిగిపోయిలే.
లేకపోతే ఎప్పటింటి చెప్తాను ఇది.
నువ్వెందుకు తాగండి?
నాకు భయం పన్ను అంటే అందుకనే
ఆ తాగినట్లే ఉండాలా. ఈడు ఇటు కొంచెం రాయి రాయి ఎత్తుకొని సక్కగా వేసేది, వెనక్కే వేసేది. ఆ
అయ్యా
అయ్యే అయ్యే
ఏదో ఒకటి చెప్తాను. నువ్వు అని తెలియక మన రెడ్డి పొరపాటుకి తెలియక ఏదో పొరపాటు పడినాడు.
అవును.
ఇంక మీద ఇంక జరగదు.
ఇంక బాగుంటుంది సమ్మె.
ఇంకా వైబ్రేషన్ ఉంది.
వైబ్రేషన్ అంటే వాళ్ళ కింద కాళ్ళు లాగుతాండి ఇలా
ఆ లాగే ఏముంది కింద?
ఈ పట్టలే.
ఆహా రేయ్, అవునా? ఆహా ఏయ్ అదురుగాక నా ఓలగొడకు వచ్చావు కదా?
పా అవును,
నేను చెప్పిన పని చేస్తావు కదా?
అలాగనే ప్రభు.
తెలుగు హాలుకిచ్చబడ నేను ఎవరైనది? ఆహా ఏయ్ హట్టి ఒకారం సమయమందు నా రాఘవల రెడ్డి పౌరదేశాయ రెడ్డి
దేశాయ రెడ్డి
అయ్ ఓలుగొండ పరిపాలన చేసే రాఘవల రెడ్డి పౌరదేశాయ
రాఘవల రెడ్డి ఈ దేశాయ రెడ్డి.
ఏ తలారి, మాది ఉత్తర దేశం, ఓలుగొండపురి పట్టణం.
ఓపా ఉత్తర దేశము. అవునవును
అటువంటి ఓలుగొండ రాజ్యం పరిపాలన చేసే నా పేరు
అవును.
రాఘవరెడ్డిరా.
మంచుకొని
రాఘురెడ్డి అంటే నువ్వేనా?
నేనేనా రాఘుల్ రెడ్డి? ఏం చూస్తున్నావు?
నువ్వే రాఘురెడ్డి ఉన్నట్లేవా?
ఎట్లుండా?
ఈ కొత్త కొత్త కవర్లు ఏరుకుంటా అంటారు చూడా, సేమ్ అట్లే.
తప్పుగా కొడుకుని పెట్టావు కదా పనిలో.
పని లేదు, నేను బాధపడుకుంటా. ఈ పని ఇప్పించి ఎట్లనే ఉంటా పేటలు పెట్టేది ఆ బావి నిలబడి.
నీ పేరు నిలబడిపోతుంది.
ఎవరు నేను రాలిపోతాను కదా.
నిలబెట్టేస్తారా?
మళ్ళా
ఏయ్, ఇక్కడ
బట్ట మారాదిగా ఉంటే ఉంటూ, లేకపోతే ఇంకోటి పిలుచుకుంటా నేను పనికి.
యాడొద్దు నువ్వు
అది ఓ బుద్ధి మాటలు చెప్తా, బుద్ధిగా ఉంటాడంట.
ఏమంట్రా?
అంటే కవర్లేరుకున్నోని కాపాడోళ్ళు మాత్రం ఉండవనే ఉతికేసేస్తే వేట.
నిన్ను ఇంకా తప్పించుకున్నావు నువ్వు.
మూసమ్మే
ఉండారు ఎక్కోళ్ళు.
ఎప్పుడో వెళ్ళిపోయారే నా బట్ట గుంపతో ఏం పని లేని
అక్క ఏమన్నా మంచి కోరుతుంది ఇక్కడ బట్ట గిట్ట మాట్లాడుతుంది ఏమిరా?
అంటుంది. నేను మెత్త కొట్టేసేది, నేను ఊరికే వదలనే.
అప్పుడప్పుడు. ఓహో, అయితే మీరు అంత బాగుంటారన్నమాట సరదా కోసము.
నన్ను అయ్యో ఒక బిడ్డ అయింది పెయిన్లు అయింది అనుకోదు, నా బట్ట నా గొలుగు అంటుంది.
మీ మామ
మా మామ మంచోడు పాపం, తాగితేనే కొంచెం అలక.
ఆ? తాగే అలవాటు ఉందా?
లేదు, నీళ్ళు తాగితేనే కొంచెం అట్లా
నీళ్ళు తాగి నీళ్ళు తాగితే ఎవరన్నా పొరపాటుకు మాట్లాడతారు ఇవిరా?
ఆయన కొంచెం కన్ను తిరుగుతుంది అంతే.
ఆహా, మీ మామను దండించకూడదా?
దండించి మెడత కొట్టనే.
లే ఏమో నా బాబర్ది అనుకోవచ్చు కదా, అనుకుంటాడేమో.
అయితే కర్రీలు తిరుగుతాను, నీకు బిల్లు అలవాటు
పుట్టింటో నువ్వు కదరా నువ్వు.
అదే బాగుండవు సమ్య.
ఆ బాగుంటావురా.
అమ్మ నేను చచ్చిపోయానండి.
మా అమ్మమ్మ నాకు చచ్చిపోయారు.
మా అమ్మ మా నాయన చచ్చిపోయాడంటే నా కొడుకు నన్ను పడిపోయాడా?
అన్నాడు కాదు బాబా, తలకాయ చెప్పులు ఒక్కదిగా అతను కదా మంచాన్ని ఎంత
మాటలు రెడ్డి గారు ఎలా మాట్లాడాలి నేర్పించు వాయ్.
నా కొడుకు నాకు చెప్పింటే కదా.
బా ఇంత అద్దమని మనం ఎట్టుకుంటాం. నిన్ను చూసి భయపడి ఏదో మడ్డ మరాది కొంటాను అనుకున్నా, ఇంత ఓటోడు అనుకోవాలప్ప నేనా.
మెమ్మ లే, ఎవడైనా కానీ బ్రతుకుదరు చూపించేటప్పుడు అతని పేరు నిలబెట్టాలి కదా నువ్వు.
ఓ నిలబెడతా నిలబెడతా అట్లా ఫోటో కట్టించుకొని కడ్డీలు పెట్టుకొని. ఏం లేదులేరా నువ్వురా, లేదులే పా.
ముందు ఒక
అదురుగాక ముప్పై మూడు గ్రామములకు మన చూపురెడ్డి, అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడు ఈ రాఘవరెడ్డి పేరు చెప్పిన ఓలుగొండ రాజ్యమందున పాలు తాగే పసిపిల్లలు కూడా పాలు తాగను కూడా మానేస్తారా?
మునుచూపురెడ్డి హక్కుదారుడు రాజ్యమందున సరేపా.
అదురుగాక నా ఓలుగొండ రాజ్యమందున నాకున్నటువంటి సంతాన సౌభాగ్యములు ఆలకించుము.
అవును అలాగనే తెలుపు ప్రభు.
ఏడు మంది కొడుకుల సంపాద నాకే ఉన్నారు.
ఆ వాల్గొండలోన
ఆరు మంది కోడలు ఆరు మంది.
పాల్గొండలోన
నాకు ఏడు మంది కొడుకులు, ఆరు మంది కోడాన్లు,
కోడాన్లు
మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలిగాపులు.
పాలుగాపులు
వీళ్ళందరూ ఎక్కడ వెళ్ళారు తెలుసా?
ఎక్కడ వెళ్ళారు ప్రభు?
తెలిపిన హాలికి చివరా రామలచ్చున కుంటల కాడం నాగెత్తన పోయిరి తలారి. ఏయ్ మధ్య భార్య మడుగులు కాదా మడుగున్నను పోయిరి తలారి.
మద్దుమాని మడుగులు కాదా మడుగున్నాడు పగిరి తలారి వాడ.
ఏడు మంది కుమారులు, పదహారు మంది పాలిగాపులు, మున్నూరు మంది జీతగాళ్ళు.
అవును, నాకు ఒక ఐదు నిమిషాల్లో తగ్గిపోయిప్ప.
ఏట్రా
ఆ ముండా కొడుకులే నాటి దాకా చచ్చినారేమో.
ఈ కాలంలో ఈ కాలంలో ఉంది నాటి.
వాళ్ళకు దొరికితే సమయం అన్నట్లు దొరకదాడా?
ఆ ఏడు మంది కుమారులు, పదహారు మంది పాలిగాపులు, మున్నూరు మంది జీతగాళ్ళు.
జీతగాళ్ళు
రామలచ్చుల కుంటల కాడ రాగెత్తలు పోయారు.
వెళ్ళారు
మధ్యమాన మడుగుల కాడ మడుగులను వెళ్ళారు.
వెళ్ళారు అప్ప.
అక్కడ నా కుమారులు ఎలా సేద్యములు చేయుచున్నారో ఒకసారి వెళ్ళి విచారించుకునొద్దామా?
అవును, అలాగే వెళ్ళొచ్చేది ప్రభు.
అట్టి వేళల్లో పైన మాయను రాఘవలారే
అటు వేళలో బయలుదేరను రాఘవల రెడ్డి ఈ దేశాయ రెడ్డి.
తలారి వాణ్ణి రాఘవలారెడ్డి ఔరదేశాయ
తలారి వాణి వెంటనే రాఘవల రెడ్డి ఈ దేశాయ రెడ్డి.
రామలక్ష్మణ పుట్టల కాటికి చారవచ్చినాడు అవరే రాఘవలారెడ్డి.
రామలక్ష్మణ చెరువుల కాటికి చేరవచ్చినాడు రాఘవల రెడ్డి.
అవునా మధ్యమానియో మడుగుల కాటికి చారవచ్చినాడు అవరే రాఘవలారెడ్డి.
రాఘవల రెడ్డి.
తలారి మొదటిసారిగా
ఓపా. అవును,
మా సేద్యముల చెంతకు వచ్చాం కదా.
వచ్చిన సమయ
సేద్యముల కాడ చెరువులు ఉన్నాయి చూడ.
ఆ ఉన్నాయా?
ఈ ఎడమ వైపున లక్ష్మణ చెరువు, కుడి వైపున రామన్న చెరువు.
లక్ష్మణ చెరువు ఈ పక్క ఉండేది, ఇది రామన్న చెరువ.
అవునరా? ఆ ఈ రెండు చెరువులు
ఆయన బోండా నోలు చెరువాడా?
బోండా ఎవర్రా?
ఉండాలి, అది ఎందుకు పెట్టినారు కూడా దిక్కుజాల సమయ.
మన కథలో గోండా ఉన్నాడు. ఆ ఏం లేటు కోట్ల బోండా ఉన్నాడు.
బోండా ఉన్నాడా?
ఏడి ఒకసారి చూపించు.
అప్పుడే రాగమయ్య
ఓహోహోహో, అట్లనేమో.
అదే బాండా.
ఆహా, ఆ బోండా ఉంటే
అది ఏమైనా ఇక్కడే తిరుగుతా అంటుంది దాడా, శుద్ధులు పెట్టుకుంది బాండా.
నువ్వు చెప్పు సమ్మె.
తలారి, ఇక్కడ నా కుమారులు రామలచ్చన చెరువులు రెండు నిండుగా తొణుకులేస్తూ ఉన్నా.
పా. అవును. ఆహా,
ఈ చెరువుల కింద పక్కవారి సేద్యములు బాగున్నాయి.
ఉన్నాయి.
నా ఏడు మంది కుమారులు చేస్తున్న సేద్యము చూడగా చాలా మట్టముగా ఉన్నది.
అవును అవునవును
దీనికి కారణం ఏమై ఉండవచ్చునో అలా కనపడుతున్న నా పెద్ద కుమారుడు గోవింద రెడ్డిని అడిగి ఎందుకు సేద్యము చేయలేదు అడిగి విచారించుకోవదమ్మురా.
అవునుపా. సరే ప్రభు.
వెళ్ళు.
ఇప్పుడే పోతున్నా.
ఇప్పుడు కాదురా, తక్షణమే బయలుదేరు.
సరేలే. కాదా మామూలుగా ఒకటే పోతున్నా, ఇద్దరు ముగ్గురిని పిలిచకపోతే నేనే
నీకేం భయమేమిరా? నేను ఇక్కడే ఉంటా. ఆ గెనువులో ఉన్నాడు చూడు కుమారుడు గోవింద రెడ్డి, అతని దగ్గర వెళ్ళు.
ఏమడిగినా తాస్కారం మెప్పక.
ఆస్కారం కాదురా, ఇద్దరిని పిలుచుకొని పో పని.
సరేలే పో.
ఆడోళ్ళు పిలుచుకోవద్దు.
సరేలే. ఈ రాఘురెడ్డి కాదు పుట్టకోవచ్చు కదా, ఈయన ఎక్కడికి వాళ్ళ అమ్మ గొర్రెలు అమ్మి నలభై వేలు ఇంట్లో పెట్టుకొని ఇసిపెట్టాకలాడేసిన నా కొడుకు. చిన్నగా రొంపులు మహానుభావుడు రాఘవరెడ్డి, ఆయన లేకపోతే మా జీవితమే లేదురా మహానుభావుడు. ఈ దొంగనా కొడుకు నక్కమ్మ ఆడతాడు ఇసిపెట్టి మహానుభావుడు. మా అమ్మకు బాగలేదంటే యాభై వేలు ఇచ్చినాడు.
అదిరా రెడ్డి గురించి ఇలా చెప్పాలి.
ఆయన నాకు దొరకనే దొరకడు మహానుభావుడు. ఈ నేటికి డ్రాయి రీడి నేల బుండమైనే. మళ్ళా అబ్ అప్పుడు మా అప్ప చెప్తే ఇప్పుడు బయలుదేరుతారా చెప్పినాడు, పోతా నేను.
పో వెళ్ళు.
ఏ ఏంప మళ్ళీ వచ్చినావా?
ఏందో డ్రాయర్ లేదంటే ఎవరికో
డ్రాయర్ కాదా, లాయర్ లాయర్ లేరు అని.
కేసుకో. అలాగే వెళ్ళు.
పో. ఎవడన్నేంటి మెత్త కొట్టేసినాను అట్లా. ఆహా, గాయపడినా గాయపడినా మనసు నాదిలో, గాయాలు చేసిన మనసు నీవేలో, నా గుండెకు గాయము చేసినావులో, వికలాంగునంతరం చేసినావులో, ఒక్కసారైనా నీకు గుర్తొస్తానా, ఒక్కసారైనా నిన్ను నమ్మిస్తానా, ఒక్కసారైనా కల్లో నేనొస్తా. బండా గాయపడిన బండా, గాయపడిన బండా, గాయపడిన మనసు నాదిలో, గాయాలు చేసిన మన బండా. ఆహా, అల్లదుగో ఆకుగట్ల విత్తులేసుకొని తీగలు అల్లుతున్నవాడు కాబోలు రాఘవరెడ్డి పెద్ద కుమారుడు గోవింద రెడ్డి. అతన్ని అడిగి విచారించిన సేద్యాలు బందేలు పని కార్యం అతను తెలుసు కదా. ఏమి ఈ లోకంలో ఉండవా? అయ్యా గోవింద రెడ్డి.
మహారాజు రాజు రాజు వీడలే రాజా గోవిందుల రెడ్డి మహారాజు వీడలే.
రాజా గోవిందల రెడ్డి మహారాజు వీరలే. రాజు రాజా
ఎక్కడ లే, నిజం చెప్పు, నేనేం మాట్లాడి నీ యాలి ముండమయ్యా నీ తారు చంప చెప్పు. ఆడెవరో కళ్ళకాడ ఆరేసిన చీర కూడా తెంపుకొని వచ్చేసినావంటే నువ్వా? లే కదా, నిజం చెప్పేవాడికి ఏం మాట్లాడినా.
నడానికి కట్టి
మా కోడిగుట్లో కోడిపి తినేసింది దేవుడు.
కోడిబియా
ఒకటిన్నర శాట తినేసినావు నా కొడక నువ్వా?
కోడిబియా నేను గొల్లక గొల్లక నన్ను కొని తినొచ్చునా?
దిగట్టుగా
నీ కోసం తెచ్చినది వదిలేసి ఊరితో పర్వాల్లో తెచ్చుకొచ్చుకున్నావు చీర.
రెత్తకే రెత్తకే చెయ్యి తొడుగుమా.
ఏ ఎవరు నువ్వా?
నే నువ్వెవర్రా?
ఓరి నీ ఎక్క నీ అమ్మ లే ఎవరే? ముప్పై మూడు గ్రామాలకు మును చూపురెట్టి మొగుటుపై
ఆ పక్కదే.
లంగా ఒకటి తెచ్చేయమ్మా. అరవై ఆరు గ్రామాల హక్కుదారుడు
చెప్పు నువ్వు చెప్పు.
వేలుగుర్ల పరిపాలన చేసే
అంతేరా పాడుపడిన లత.
బాగుంది.
రాఘవుడి దగ్గర పనిచేసే తలారోర్ర నేను.
ఓరి రాగులేటి దగ్గర పనిచేసి తలారు వాడు నువ్వు.
ఓ భయ్ అయ్యా నీ అక్క వేసినా అనుకో లచ్చ మొక్కలు ఇంట్లో పోతావు దూరుతావు.
ఓరి ఇదేమో చంపేసేట్టున్నారు ఈడ. నేనెవరు తెలుసునా నీకా?
ఎవర్రా?
ఆ పెద్ద రాఘవరెడ్డి కుమారుడు పెద్ద గోవిందరెడ్డి అంటే నేనేరా?
గోవిందుల రెడ్డి అంటే నువ్వేనా?
అవును.
అయ్యో నీకు దినాలు సార్.
ఏ అయ్యా అయ్యా దినాలు కాదురా, దండాలు.
నేను ఇంకా టమాటా చెట్లు ఉండే దిష్టి బొమ్మ అనుకునే ఉండా. సమయ బాగుండవా?
ఓ బాగుండా.
ఏంది బాగుండా అట్లా వెళ్ళిపోయా అప్పుడే.
ఓ
మీ నాయన పంపించా.
అవును
ఏ తలారి ఏడు మంది నా కొడుకు లేకుండా వెళ్ళారు. మున్నూరు మంది జీతగాళ్ళు మునుపు పనివేయాలు, పన్నెండు మంది పాలగాలు పొద్దున్న వినారు.
వెళ్ళారు.
రాగమాని రచ్చకాటకు రాగెత్తను వినారు. మద్దు మాని మరుగుల కిందకి మడ్ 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 మడకతున్నాను వినారు.
మింగే మెక్కజొన్న.
అయ్యా నీ ఎక్క నీ అమ్మ మీ నాయన నన్ను అన్నిందా?
అయ్యా అయ్యి మా నాయన నిన్నన్నే లేక నన్ను నువ్వు చెప్తాను.
నన్ను అని అట్లా కోతి చేతులు ఎక్కడ చూసుకున్నప్పుడు బ్యాంకు పని నన్ను.
చెయ్యి నీకల్లా పెట్టుకున్నాను.
నాకు ఇట్లా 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 పోతుందా?
ఏమా చెయ్యికే
నా ఏం ఆకు తోట ఆరిపోయింది, చెరువు తోట చెదులు పట్టిపోయింది, మునగ తోట మునిగిపోయింది, రాకు తోట రాలిపోయింది.
ఏమా చెయ్యికే?
What is this problem?
బా ఇంగ్లీష్ కూడా
అదొకటి వచ్చేది.
అవునా?
ఏమి చెప్పమంటారో తల్లరపడ్డ మా సేద్యాల గురించి.
ఏమన్నా
మా చిన్న మా నాయనకు మేము ఏడు మంది కొడుకులము.
నువ్వా?
అవును.
ఏడు మంది? అప్పుడు నువ్వు ఎందరికి పుట్టినా?
ఈ ఊరందరికీ పుట్టారా నేనా?
ఎందరికంటే పెద్దవాడు చిన్నవాడు?
అట్లా అడగల. అందరికంటే పెద్దవాడు పెద్ద గోవిందులేటంటే నేను.
సరే, కడిపోయింది ఇక్కడ వచ్చేసిందే.
ఏ కడుపు కాదు అది.
ఏ సేద్యాలు ఇట్లా అయిపోయిందిదే?
ఏమి చెప్పమంటారో తలరవాడ, మా చిన్న తమ్మునికి ఎద్దులు లేని కారణ మేము ఒకరి మీద ఎంతులు వేసుకొని ఇలా చేద్దాలు చేయక ఇలా బందేర్లు పడినాయి. వాడు చూస్తే చేద్యం చేయమంటే చేద్యం చేయడు, పట్టించుకోడు. వాడు ఎక్కేది బస్సు, దిగేది బస్సు, బెంగళూరు పోతాడు, బీడీలు తాగుతాడు.
ఓ బాగుందమ్మా, ఓ అమ్మా, మళ్ళా
ఊరమ్మరా అంగలో పోతాడు, సారా తాగుతాడు. కాలేజీలు వెనకెట్టి అమ్మాయిలు వెనకెట్టి పోయి వాళ్ళకి లైన్ వేసుకుంటాడు పోతాడు, చేద్దాలు పట్టించుకోడు.
అవునా?
అందువల్ల ఇట్లా చేద్దాలు ఇట్లా బందేర్లు పడి ఉన్నాయి.
సరేలేప్పా,
చేద్దాలు సక్రంగా చేయాలంటే మాతో బట్టి మా చిన్న తమ్ముని కూడా ఎద్దులు తెచ్చిస్తే చేద్దాలు సక్రంగా చేస్తాం.
సరేనా,
లేకపోతే మా కొంపకి ఏడు వాకిన్లు అని చెప్పి మా తండ్రి గారికి చెప్పు.
సరేలేనా. పోతాండవా? గబక్క కానీ తీసేసా బాత్రూమ్ ఉంది, లేకపోతే లచ్చి మొక్క పడతా కొడుతుందా.
ఆయమ్మది
సరే, నేను మాట చెప్తా ఫోన్నా. ఎంత ఎడ్డారిది నేను ఏడా చూసిండరా. ఆహా నాన్న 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 నీ మనసంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమంత గొప్పదో నాన్న. అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఆ అమ్మ మనసు కష్టపెట్టలేదట, నేను భూమి మీద పడ్డవేలప్పుడు నీ బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కట్టుకుంటావు, ఆ ముద్దు పెట్టుకొని గుండె కట్టుకుంటావు, బారసాల కాసి కాపురంగా చూసుకుంటావు. నా నాన్న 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 నీ మనసు అంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమంత గొప్పదో నాన్న. ఏమ్మా అప్ప రాఘవరెడ్డి ఈడొచ్చి గెంగిద్ద.
ఎలా ఉన్నాయి రా చేద్దాములు? ఏమి చెప్పారు?
అప్ప ఇప్పుడే నీ పెద్ద కుమారుడు గోవర్ధన్ రెడ్డి సంతకు వెళ్ళి అడిగి విచారించగా మీకు ఏడు మంది కుమారులు, ఆరు మంది కుమారులకు ఎద్దులు ఉన్నాయంటే చేద్దాలు చేస్తున్నారంట ప్రభు.
విచారించగా అవును.
అందరికంటే చిన్నవాడు మీ ముద్దుల కుమారుడు అంగల్రెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరి పైన ఒకరు వంతులు వేసుకొని చేద్దాలు చాలా బందేలు పడి ఉన్నాయి.
ఆహా.